ఇది చూసారా, దీన్ని తూటుకూర అంటారు. ఇందులోకి నాకు ఒక దేవతలాగే కనిపించింది. ఇది నిజంగా దేవతే. తూటు అని ఎందుకంటారంటే, ఇది చూసారా, దీని మధ్యలో ఒక చిన్న హోల్ వస్తుంది. ఇది ఆకు కూడా ఇంకా కొంచెం పెద్దగా వచ్చిందండి. పాతకాలంలో మాకు ఒక మామ తీసుకొచ్చి పెట్టేది. ఇది దేనికి దివ్య ఔషధం చెప్పమంటారా? గ్యాస్ట్రిక్ ట్రబుల్కండి. నిజంగా ఇది ఒక అసలు ఆయుధంలాగే పనిచేస్తుంది. మధ్యలో గుల్లగా ఉండడం వల్ల దీన్ని తోటకూర అంటారు. చూసారా, హోల్ కనిపిస్తుంది. నేను వాడి చూశానండి, గ్యాస్కి మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. అసలు దీన్ని చూస్తుంటుంటే కొన్ని కొన్ని పురుగు మందులు అవి వాడటం వల్ల అంతరించిపోయిన జాతుల్లో ఇది ఒకటి అనిపిస్తుంది అంతే. అసలు దీన్ని నేను పట్టుకొని చాలా కోల్పోయామే పురుగుల మందుల వల్ల అనిపిస్తుంది నాకు. ఇది వరకు విరివిగా దొరికింది. నేను అడుగుతుంటుంటే అసలు ఇప్పుడు దొరకట్లేదు అని చెప్తున్నారు. చూసారా, మధ్యలోకి కట్ చేశాను. అది హోల్లా ఉండి బొబ్బాస్కాయ గొట్టంలాగా, అంటే ఇది చాలా సన్నమైన గొట్టం. ఇది మాత్రం గ్యాస్కి మాత్రం భలే పనిచేసేదండి. ఇప్పుడు దొరకట్లా. ఆకుకూరలు అమ్మే వాళ్ళని అడుగుతుంటుంటే కొంతమందికి తెలవదన్నట్టుగా మొహం పెడుతున్నారు. ఇప్పుడైతే కొంతమంది అయితే దొరకట్లేదని చెప్తున్నారు. గ్యాస్ట్రిక్ మాత్రం ఇది అసలు దివ్య ఔషధం అండి. ఇంకా ముందు ముందు నాకు దొరకదేమో, ఇలాగే ఒకటి రెండు ఆకులు దొరికితే ఏదో దాన్ని పట్టుకొని అటు ఇటు చూపించడం అవుతుంది. కానీ భలే మంచి ఆకుకూర అండి ఇది కూడా.